తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. ఏ త్రీగా జగన్పై మరో కేసు. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన రోజుకు ఒక కేసు నమోదవుతూ ఉంది. ఇప్పుడు తాజాగా ఏ త్రీగా నమోదైంది. ఏ విషయంలో ఆ కేసు ఏంటి అని అంటే, రఘురామకృష్ణంరాజు ఆయన గతంలో ఎంపీగా ఉన్నారు. అఫ్ కోర్స్ అదే వైసీపీ అధికారంలో ఉంది, ఆయన అదే వైసీపీ తరఫున ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. తర్వాత రెబల్గా మారారు. సో ఈ క్రమంలో ఆయన జన్మదినం రోజునే హైదరాబాద్ నుంచి ఆయన తీసుకువెళ్ళటం, ఆ తర్వాత థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని అని చెప్పేసి ఆయనే చెప్పారు స్వయంగా. ఈ క్రమంలో దానికి సంబంధించిందే నిన్న సాయంత్రం ఈమెయిల్ ద్వారా ఆయన కేసు నమోదు చేశారు. ఆఫ్ కోర్స్ ఈ కేసులో ఏ వన్గా ఉన్న మాజీ సిఐడి చీఫ్ సునీల్ గారు, ఆ తర్వాత మరొక ఏ టూగా ఐపీఎస్ అధికారి అయినటువంటి సీతారామాంజనేయులు గారు, ఏ త్రీగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఏ ఫోర్గా విజయపాల్, ఏ ఫైవ్గా డాక్టర్ ప్రభావతి గారు. ఇంతకీ డాక్టర్లు కూడా ఈ కేసులో ఏ ఫోర్ ఏ ఫైవ్గా ఉన్నారు అంటే దానికి గల ప్రధాన కారణాలు ఏంటో కూడా ఒకసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన ఆదేశాల మేరకే ఈ యొక్క పోలీస్ అధికారులందరూ కూడా ఆయన తీసుకువెళ్ళడం, థర్డ్ డిగ్రీ ఉపయోగించడం, చివరికి ఆయన బైపాస్ సర్జరీ చేయించుకున్నానని చెప్పినా కానీ ఆయన ఛాతీ పైన కూర్చొని కొడతాం అంటే ఎంత దారుణమో చూడండి. మరి అంత దారుణంగా ఆయన పైన ఈ విధంగా విచక్షణారహితంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించి చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు అని అంటున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే అట, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈయన ఒక ఎంపీగా ఉన్నారు. సరే, ఏదో విభేదాల కారణంగా ఇప్పుడు ఆయన ఏదైతే పరిపాలనా తీరులో ఉన్న లోపాలని ఆయన విమర్శిస్తే విమర్శిస్తేనే ఈ రకమైన చర్యలకు పాల్పడతారా? మరి ఆ విధంగా చేస్తే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎంత దారుణమైన పదజాలాలు మాట్లాడుతూ ఉన్నారు. వ్యక్తిగతంగా తనని, తన భార్యని, తన బిడ్డలని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం కూడా కాదు, దూషించటం, అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తే మరి వారికి ఎటువంటి శిక్షలు వేయాలి? ఇక్కడ ఒక ఎంపీ గారు విమర్శిస్తేనే ఈ విధంగా ఆయన ఛాతీ పైన కూర్చోవడం, కొడటం, థర్డ్ డిగ్రీ ఉపయోగించడం అంటే అప్పటికే ఆయన బైపాస్ చేయించుకున్నానని చెప్పినా సరే ఎక్కడా వినకుండా. ఇక్కడ విషయం ఏంటి అంటే తన ఫోన్ పాస్వర్డ్ చెప్పాలి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు కొట్టారట. ఇక దాని తర్వాత డాక్టర్ ప్రభావతి గారు ఉన్నారు కదా, ఆయనకి ఏదైతే ట్రీట్మెంట్ చేశారో ఆవిడ పోలీసుల ఒత్తిడి మేరకు తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చారట.
మరి చూడండి, అధికారం చేతిలో ఉంటే మనం ఏదైనా చేసేయచ్చు అన్నట్లుగా ఉంది. సో చివరికి ఆయన కోర్టు ద్వారా మిలిటరీ హాస్పిటల్కి వెళితే అసలు వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఒకవేళ అక్కడ కనుక కోర్టులో అది జాప్యం జరిగిన ఏదైనా జరిగితే ఏంటి పరిస్థితి? ఒక సాక్షాత్తు ఎంపీ గారికే అటువంటి పరిస్థితి ఉంది అంటే ఇక సామాన్యులకి ఎట్లా ఉంటుందో అర్థం చేసుకోండి. సో అందుకనే రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదులో పేర్కొన్నారనమాట, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే చంపుతామన్నారట. చంపేయటమేకా, వేరే ఏం లేదు, విమర్శిస్తేనే చంపేస్తామంటే ఎక్కడైనా సరే ప్రజాస్వామ్యంలో అంతకుముందు ఇట్లాంటి ఘటనలు ఎక్కడైనా ఉన్నాయా? ఏ రాష్ట్రంలో అయినా సరే భారతదేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలోనూ ఏ ముఖ్యమంత్రి హయాంలోనూ ఈ విధంగా ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే చంపేస్తామని చెప్పేసి సాక్షాత్తు ఒక ఎంపీ గారినే ఈ విధంగా బెదిరించేశారు అంటే ఇక దీనిని బట్టి గత ప్రభుత్వ హయాంలో పాలన ఎంత సజావుగా సాగిందో లేదో ప్రజలే అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నారనుకోండి, అందుగురించే మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ విధమైన తీర్పునిచ్చారనుకోండి. కాకపోతే ఇంత దారుణమా? మరి అదేమిటి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తున్నారట. ఏంటి అంటే దాడులకు పాల్పడుతున్నారు అని, అక్రమంగా ఈ విధంగా చేస్తున్నారని, పరిపాలన అసలు సరిగ్గా జరగట్లేదని, ఎక్కడికక్కడ బెదిరించేస్తున్నారు వైసీపీ నాయకుల్ని అని చెప్పేసి అంటున్నారు. ఏమాత్రం వైసీపీ నాయకులకి ఆ మాట మాట్లాడే నైతిక హక్కు ఉందా? జర్నలిస్టులు లేదు, మీడియా లేదు, అదేవిధంగా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు లేరు. వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, పదవిలో ఉన్న వాళ్ళు కాదు, ఎవరినైనా సరే. సాక్షాత్తు ఇండియన్ సూపర్ స్టార్ అయినటువంటి రజనీకాంత్ గారిని కూడా వ్యక్తిత్వ హననం చేశారే. ఆయన పల్లెత్తి ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించింది లేదు. జస్ట్ చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు ఎలా ఉంది అనే వ్యాఖ్యలు చేస్తేనే చంద్రబాబు నాయుడు గారిని పొగిడినా సరే తట్టుకోలేని పరిస్థితుల్లో వైసీపీ నాయకులు ఉన్నారు అంటే చూడండి వాళ్ళ పరిపాలనా విధానం ఏ విధంగా సాగింది అనేది. సో అందుగురించే ఇప్పుడు కూటమి నేతలు చాలా జాగ్రత్తగా లా అండ్ ఆర్డర్ ఎట్లా చేయాలి, అధికారులు ఏ విధంగా ఉండాలి అనేది ఒకటికి నాలుగు సార్లు వాళ్ళని హెచ్చరిస్తున్నారు. మీరు ఎక్కడ కూడా దాడులకు పాల్పడొద్దు అని చెప్పేసి సొంత పార్టీ కార్యకర్తలకు కూడా చంద్రబాబు నాయుడు గారేంటి, లోకేష్ గారేంటి, పవన్ కళ్యాణ్ గారేంటి పదే పదే చెబుతున్నారు. మనకు అధికారం ఉంది కదా అని చెప్పేసి వైసీపీ వాళ్ళ పట్ల వ్యక్తిగతంగా దాడులు చేయటం లేదా వ్యక్తిత్వ హననం చేయటం, కనీసం సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టవద్దు అసభ్యకరంగా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ యొక్క జన సైనికులను ఉద్దేశించి హెచ్చరించారు. ఆ విధంగా ఉండాలి. అధికారం ఇచ్చేది దేనికి? ప్రజాసేవ చేయటానికి. అంతేగాని కక్షపూరిత ధోరణితో ఆయా నాయకులపైన లేకపోతే ఇక వాళ్ళ యొక్క వ్యాపారాలపైన వీటిపైన దాడులు చేసి లేకపోతే పెట్టుబడిదారులను తరిమేసి ఇట్లా చేస్తూ ఉంటే ఇదిగోండి ఇట్లాగే ఉంటుంది. చివరికి ప్రజాస్వామ్యం కూనీ అయిపోయింది అని అని చెప్పేసి అప్పట్లోనే ఎన్ని కథనాలు వచ్చినా కానీ అసలు ససేమిరా వైసీపీ నాయకులు ఎవరు పట్టించుకోలే. లేదు మేమంతా బ్రహ్మాండంగా చేస్తున్నాం కానీ కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళే అన్నారు. సో చివరికి ప్రజలకు అర్థమైందిగా, ఎవరు ఎన్ని మీడియా సంస్థల్లో వాళ్ళ యొక్క ఫేవర్లుగా చెప్పించేసుకుని చేసినా, ఎంతమంది అనలిస్టులు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ అని చెప్పినా ప్రజలు చాలా విఘ్నులు, వాళ్ళకి తెలుసు ఏ క్షణంలో ఎవరు ఏ విధంగా వ్యవహరించారు, ఎవరి పట్ల ఏ విధంగా వీళ్ళ యొక్క ధోరణి ఉన్నది, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏం చేశారు. ఇక్కడ ప్రజలకి కావాల్సిన విధానంగా పరిపాలన చేయాల్సింది పోయి ఓ ప్రక్కన సంక్షేమ పథకాల్లో లూటీలు, అవినీతి, అక్రమాలు, ఎక్కడికక్కడ భూ కబ్జాలు, ఏ నాయకులకు ఆ నాయకులే, అందినోడికి అందినంత, దొరికినంత దోచుకోవడమే అన్నట్లుగా. అదేమిటి అంటే దోచుకోవడం, దాచుకోవడం, పంచుకోవడం అని చెప్పేసి వీళ్ళని అంటారు. మరి వీరు చేసింది ఏంటి? ఇక పంచుకోవడం అనేది లేదు, దాచుకోవడమే, దోచుకోవడం, దాచుకోవడమే. వేల కోట్లు, ఎకరాల భూములు. మరి ఇదంతా ఎవరు ఎవరి సొమ్ము? ప్రజల సొమ్మేగా. ఎట్టెళ్ళిపోయినాయి? అదేమిటంటే పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ప్రజల పైన. ప్రజలకు సంబంధించింది ఏమైనా సరే అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా? ఇదిగో ఇది చేశాను, దీనివల్ల ఇంత లబ్ధి చేకూరింది ప్రజలకి అని చెప్పేసి ఉందా? చివరికి పోలీసు అధికారులు, ఐపీఎస్ అధికారులు కూడా కేసులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఆ యొక్క అధికారంలో ఉన్న నాయకులు ఏదైతే ఆదేశాలు ఇస్తున్నారో గుడ్డిగా వీళ్ళు నిబంధనలన్నింటినీ అతిక్రమించేసి వీళ్ళు చేసినందుకు, ఎందుకంటే వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయాలి కదా. పైగా వీడియో కాళ్ళు చేసి మరి వీడియో కాల్లో చూపిస్తున్నారట, ఏది రఘురామకృష్ణరాజు గారి పైన దాడి ఏ విధంగా చేస్తున్నారు, ఏంటి, ఏ విధంగా ఆయన హింస పెడుతున్నారు అనేది కూడా. మరి ఈ విధమైన పోకడలు గతంలో ఎన్నడూ లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే ఈ విధమైన పరిస్థితులు నెలకొన్నాయి. కనీసం ఆయన ఎంపీగా ఉంటే ఆయన పార్లమెంటరీ నియోజకవర్గానికి కూడా రావడానికి లేకుండా చేశారు కదా. ఆయన అప్పటి నుంచి ఢిల్లీలోనే ఉన్నారు పాపం. మరి దీని అంతటి గల కారణం ఏంటి? చివరికి ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వచ్చింది అప్పుడు ఆ సమయంలో ఆయన రావడం జరిగింది. వాళ్ళ అధికారంలో ఉండగా ఏ రోజు కూడా ఆయన సొంత నియోజకవర్గం, సొంత ఇంటికి కూడా రాలేని పరిస్థితి తీసుకొచ్చారు. మరి అదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇక ఆ విధంగా ఉంటే సామాన్యులు ఎంత అల్లాడిపోయారు, నెత్తి మీద పెద్ద భారంగా భావించారో ఏమో కానీ ఇప్పుడు ఆ భారాన్ని అంతా కూడా ఇసిరి కొట్టేశారు, దించి అవతల పడేశారన్నమాట. ఇది పరిస్థితి. సో మొత్తం మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏ త్రీగా మరో కేసు అయితే నమోదైంది. ఇక దీనిపైన ఎలా ఉంటుంది, చర్యలు ఏంటి అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారి పైన మరో కేసు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.